ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మనం గొర్రెల సంత వీడియోకి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మేకలు మటుకే చూపిస్తాను ఫ్రెండ్స్. మేకలు మేకపోతులు మటుకే చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఇంకోటి ఏమంటే నాకు ఇక్కడ వాట్సాప్ ఛానల్ ఒకటి గ్రూప్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అయితే మీరు ఫాస్ట్గా అప్డేట్స్ వస్తాయి. నేను వీడియో పెడతాంటేనే నా ఛానల్లో అయితే లింక్ పెట్టేస్తాను. ఎవరైనా జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి, ఫాస్ట్గా అప్డేట్స్ ఇస్తాను అనమాట. ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ప్రతి ఒక్కటి బిరిన వస్తాయి అనమాట. అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. 8.5 అంటే ఒకటి అన్నీ వేసుకుంటే తక్కువకి ఇస్తాడంట. ఆ వ్యాపారం జరుగుతుంది, పని చూద్దాం.
చెప్పినా ఏం చెప్పచ్చు? 16 చెప్తే 16,000 చెప్పినా కానీ అడగాలి కదా వాళ్ళు. వర్కర్ అనుకున్నట్టు ఏర్పడితే ఎట్లా? ఏమి
11,000 గేరే పాస్
లేదు
యాడికి ఎన్నికేలు వస్తుంది తమ్ముడు? ఎన్నికేలు వస్తారా? ఏ చూరా, ఎన్నికేలు వస్తుంది?
ఏంటి పిల్లలే
పెద్ద దీనికి ఏడ దగ్గర
బా ఇవి పెద్దగా ఉన్నాయి జీవాలు, అడుగుదామా ఇవి? ఇంత చిన్నదానికి మళ్ళా పిల్ల పాలు తాగుతుంది, ఎంత బాగా అడగండి.
లేనా రాలేనా?
ఎన్ని ఉన్నాయి మొత్తము?
70 ఉన్నాయనా?
70. ఎట్లా చెప్తానన్నా?
జత 28,000.
28,000. ఒక్కో పిల్లనా ఒక్కో మేకకే?
ఒక రెండు కలిపి.
అమ్మడాలు ఉంటుందా?
అమ్మడాలు ఉన్నాయి.
రెండు మేకలు, రెండు పిల్లలు, 4 పిల్లలు అవుతాయి. 22 ఎంతో చెప్తున్నారు కదా ఆ రేటు. నా ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
89 190 42 17
8919042178
8.
8 లాస్ట్లో. ఏం పేరు వస్తుందా?
మల్లికార్జున.
మల్లికార్జున. ಯಾವ నుంచినా?
వేల మధ్య.
వేల మధ్య.
8 ఉన్నాయనా? పెద్ద పోతు 9. ఇవి వచ్చి 8 ఉన్నాయి.
వీరా ధీరా సూర వీర వీరా నాయనా నాయనా. మీవేనా? ఎట్లా చెప్తున్నావు? ఎట్లా చెప్తున్నావు జత
అదే
మేకలు?
చెప్తున్నాను, జత 16,000 17,000.
జత 16 17,000, 8,000తో ఒకటి, 8,000 7.5. హాయ్ తాత, బాయ్. ఎంత ఉందా ఏవో నాకు తెలీదు, ఏ సంతనో ఏమో. తాతకి హాయ్ బాయ్ చెప్పేసి పా. బ్రైట్నెస్ పెంచేద్దాం మగని. యారు అప్లోడ్ అయిందా లేదా?
అన్ని చిన్నవే మాయే.
అన్నీ పోతులేవి, అన్నీ పోతులే కదా. ఎంత ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
23 ఉన్నాయి.
జత ఎట్లా చెప్తాండ్రు?
18,000 చెప్తాను.
18,000, 9 9,000తో ఒకటి.
కాదు, కింది ఎందుకు? ఆ చిన్నగా ఉండే పెద్దగా ఉండేనా? కాదని చిన్నగా మేము అనలే కదా.
కొన్నట్లున్నారు, పిలుచుకొని పోతా అంటారు ఇద్దరు. కొన్నారు ఆడ. మన పెద్దలాట అడగల, ఆయన దాంట్లో కొన్నారు. పిలుచుకొని పోయే విధానం అది. హోటల్ పిల్లల గొర్రె పిల్లలు ఇవి
గొర్రె పిల్లలు
ఎన్ని ఉన్నాయనా?
22.
ఎట్లా చెప్తాను నా జత?
12.5 చెప్పిన.
12.5. యా ఊరు నుంచినా? యా ఊరు నుంచి?
తులపల.
చులపల్ల. కైసే బోలి మే? 26,000 అంట. బాగుంది పోతు.
పాటుకు.
మీవేనా? ఎన్నున్నాయా? మేకలా పోతులా? మేకలా పోతులా? ఎట్లా చెప్తాను నా జత?
ఇది 12,000 చెప్తాను.
12,000. యా ఊరు నుంచినా?
Kadiri.
కదిరి నుంచేనా? మేకలా మేకపోతులా ఇవి?
మరకలు మరకలు మేకలు.
అంటే మేకలా? ఎన్ని నెలలు ఉంటాయి దీనిలోకి?
8 నెలలు మరకలు.
8 నెలలు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? చెప్పండి.
90
9014588698. ఏం పేరు వస్తుందా? గోపాల. వీరా నాయనా మా నాయనా నాయనా. 70 పడిపోయింది భయ్యా ఛార్జింగ్. ఏడ భయ్యా అప్లోడ్ కావాలా? ఇంకా అప్లోడ్ అయిపోతే ఈ టైంకి వచ్చేసి మీకు పబ్లిక్ అయిపో.
ఎట్లా చేసుకుంటారు? నాలుగు దెంగ కడితే దెంగరా గోవులు అందరు దెంగుతారు.
పోతులు వస్తున్నాయి చూడండి, పోతులు అన్నీ నల్లబో, ఎక్కువ నల్లవి ఉన్నాయి పక్క. నల్ల మేకలు, నల్ల పోతులు అన్నీ నల్లవే, ఎక్కువ నల్లవి ఉన్నాయి పక్క. ఈ నలుపుకి కలర్ వేయాల, షేడ్ వేయాల, మళ్ళా కలర్ గ్రేడ్ చేయాల నలుపుకి. నలుపు నెరేడంటి కళ్ళల్లో నా అందగాడ ఓ చెయ్యే పట్టి నోడా పాట వస్తుంది కదా. యా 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 కాంచన. ఎన్ని ఉన్నాయన్న? ఆయన భయ్యా.
ఎట్లా
నా ఎట్లా చెప్తాను నా జత? జత ఎట్లా చెప్తాను?
26,000 చెప్తాను.
ఎన్ని ఉన్నాయన్నా?
24.
24. 26,000 జత, 24 పోతులు ఉన్నాయి. మీరు ప్రాపర్గా వింటే మీకు అర్థమైపోతుంది.
ఎవడైనా 8 కేజీ ఉంటే ఆడ ఉంచి
రెండు చిన్నగా ఉండాలని అడగం. మేకలా మేకపోతులనా?
ఒకటి పోతే ఒకటి మరక.
మేక తీసుకొచ్చినారా? ఎవరి నుంచినా?
మేము కదిరి.
కదిరి నుంచా? ఎంత చెప్తా అన్న జత?
జత 9,000 చెప్పిన.
9,000. ఒకటి పోతు ఒకటి మేక. అదే అమ్మడాల పిల్ల ఒకదానివి. ఇవంతా మేకల సంత ఈ పక్క అంతా. ఇప్పుడు నేను తీసింది అంతా మేకలే. మీవేనా ఇవా? ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? 30. ఎట్లా చెప్తాను జత? తెలీదా? ఎవరి నుంచి? కందుకూరా?
మేకలు మేకల సంత ఫ్రెండ్స్, ఇదంతా మేకలు. మీకు ఇప్పటికే 3-4 వచ్చినాయి మీకు మేకలు. నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్లు చూసుకొని మాట్లాడుకోండి. ఇవి మేకలే, కలర్ బాగున్నాయి. మీవన్నా ఎన్ని ఉన్నాయన్నా?
29 ఉన్నాయి.
29. ఎట్లా చెప్తాను జత?
2.20 చెప్తున్నా.
2.20 అంటే 22,000
2,20,000.
మొత్తమా? 2,20,000 లాట్ లాటే. 2,20,000 అంటారు లాట్ లాటే. 22 అన్నీ కలిపి. ఇట్లా పెద్ద బేరాలు ఉంటాయి.
ఇవి మంచి కొండలెక్కినవి,
కొండల కింద మేకలు అంట.
కొండలెక్కిన మేకలు ఇవి. తీసేయమ్మా, తీసేయి తీసేయి తీసేయి.
తీసేయి, నీకు నచ్చంది అదే తీసేయి.
అది పుట్టిందిలేమ్మా, లేదు కన్ను పోయింది దానికి, పోయింది తీసి పారేం కదా, వదిలే.
15.5 అంట, 15.5 అంట.
15,000తో అంటే ఎవరు ఇస్తారన్నా?
ఎంత?
15,000తో అంటున్నా, వాళ్ళు 17,000, 17,500 అంటున్నారు.
ఇంకోటి అది ఇప్పుడు ఇవేనా? ఎట్లా చూసి ఆడ ఎత్తుకోండి అక్కడ నేతృత్వంగా నిన్నే ఒక 5 రూపాయలు చేయండి అక్కడ ఇవ్వ.
ఈ మేకలు
బాడిగో మేక పట్టించండి మేక. అదే అదే ఎరిగిపోతాయి.
ఫ్రెండ్స్ ప్లీజ్ కనీసము మొత్తం వీడియో చూసే ట్రై చేయండి, నాకు అదే చాలు, ఇంకేం అవసరం లేదు. ఒక 50 లైకులు చేసి మొత్తం వీడియో చూడండి చాలు, అంతకుమించి నేనేం ఎక్స్పెక్ట్ చేయడం లేదు మీ దగ్గర నుంచి.
ఏమైందా?
పెద్ద మేకలు పట్టుకోండి, పట్టుకో రెండు.
మేకలన్నీ
ఎంత చెప్పు. 21.5 అడిగినావా? ఇదా లెక్క.
21.5 అంట, 21.5 అడిగినాడంట జతేమో.
నీ లెక్క ఉంటుంది, నువ్వు ఒకే అంటే నీ లెక్క ఎంత ఇస్తా?
అడ్వాన్స్ 10 రూపాయల.
ఎంత చెప్పు. 21.5 అడిగినావు, 22కి అడిగినాము. మళ్ళీ ఏమన్నా కాదల్లా.
ఎంత?
మేకలు
అయిపోయిందా?
22 పట్టుకో మేకలు. ఏం బాగొట్టము మేము పోము. మీరు మేకలు పట్టుకోండి పక్కు. ఆ మేకలు పట్టుకో. అది ఇంకోటి, అది ఇచ్చుకో. తాడు కట్టింది, తాడు కట్టింది పెట్టుకో. తాడు కట్టింది తాడు కాబట్టి ఇదే బాగుంది, ఇదే బాగుంది. పక్క పట్టుకో.
ఇప్పటికి 1 2 3, ఒకటి 15 నిమిషాలు 12 సెకండ్లు, ఒకటి 16 నిమిషాల 53 సెకండ్లు, ఒకటి 2 నిమిషాల 30 సెకండ్లు. అది ఇంకా ఎడిట్ చేసేది ఉంది. మళ్ళీ 21 నిమిషాల 10 సెకండ్లు. మొత్తం 4 వీడియోలు రికార్డ్ అయిపోయినాయి. గుర్తు పెట్టుకున్నాక మళ్ళీ నేను చెప్పేస్తాండా, మొన్న 3 మిస్ అయిపోయినాయి కదా, అందుకని వీడియోలు మిస్ అయిపోయినాయి, అందుకని చెప్పి నేను మళ్ళీ చెప్పేస్తాండా. మీవేనా? మీవేనా వాళ్ళు? నా మేకల పోతులానా ఇవి? మరకలు.
అడగనీలే, ఐదు కూడా అడిగిపో, నాలుగు అడుగు, నాలుగు కూడా అడుగు. నేను పాపి
చెప్పినాడు పోయా ఆ మాట కాదనకూడదని ఆయన ఎగైనాడు, నేను కాదల్లా.
ఏటికి లేదు, ఇలేదు. ఏటికిత్తా 7,000 బంగ పైన కూడా తీయలేదు పోయా స్వామి. అయిపోయి నువ్వు 6,000 కలిగితే నేను ఇచ్చినా.
నీ ఏకపోతే నువ్వు సొమ్ము నీ దగ్గర ఉంటుంది నా ఏం నా బాధ ఏం నీ సొమ్ము నీ దగ్గర ఉంటుంది.
మేక కడుపుతో ఉందేమో. మేకనా కడుపుతో ఉందా? పోతుంది. బాగా మేసింది అయితే, బలిష్టంగా ఉంది కదా. 4.47 చెప్పినాడు అంట. అవి పోతు బాగుంది కదా ఇది. మేక అనుకుంటే బాగా కడుపుతో ఉంది అనుకుంటే కడుపు బలిసిందే అని అవ్వ దానికి.
నా వాళ్ళు అడిగిన వాళ్ళు లేదో తెలుదు నా గోరికేంది నా.
అవన్నీ వద్దు, నీ లెక్క ఎంచుకో.
ఓ ఆ మంచి చేసుకోవాలా నా.
నీ లెక్క నువ్వు ఎంచుకో, ఎంచుకో.
నీకు నువ్వు బుద్ధి పుడితే ఈయన లేకుంటే వద్దు అదేనా నా. మేము ఛార్జీలు వస్తాయినా ఆ మంచికి.
ఖర్చు వస్తుంది, ఆటోకి బాడీకి వస్తుంది. మాది ఎక్కడ పులిందలనా?
పులిందల అటు మళ్ళీ పల్లె అన్నా.
400 తగ్గుతాను పోదు. ముదుగుపోయినా నీ పల్లె, యా పల్లె? పొరల పల్లె, గెసిగార పల్లె.
24,000 చెప్పినాడు అంట, ఇంకా పైన. ఎడ రెండు బాగుండదు తెల్లగా అడగదాం మనం.
ఆయన భాస్కర్ నాయక్ ఎంతో మాట్లాడినాడు.
ఎంత కొన్నారో తెలీదు.
మాట అంటే మాట 30 20 పోతులు కొన్ని 15,000తో.
మేకల సంత ఓ పక్క జరుగుతుంది, నాకు ఇప్పుడు అర్థమైంది. ఓ పక్క గొర్రెల సంత జరుగుతుంది. మనదంతా కంబైన్డ్ మిక్స్, ఇదంతా మేకలు, ఇదంతా ఆ పక్కనంతా గొర్రెలే. మేకలది కొంచెం కవర్ అయిపోయింది, గొర్రెలది రెండు కవర్ అయినాయి. చాలు ఇంకా. మే వీడియో కాలేనా?
ఏం లేదు, क्या कही का क्या करके क्या करके आता तेरा
యూట్యూబ్ వీడియో కాలేనా? నైముద్దీన్ గారు మర్యాద ఆత.
नहीं मुझे
ఈడ కూడా ఉన్నారు అక్కలు.
మేకలన్నా ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయన్నా? 20 ఉన్నాయా? ఎట్లా చెప్తాను జత?
15,000తో చెప్తాను.
15,000తో. 20 ఆడా లేవు నాకు తెలుసు, 10కి పైన ఉన్నాయి అంతే. చెప్తారు కొందరు ఊరికని లేనిపోనివన్నీ చెప్తారు.
ఏం చెప్పినా నేను ఎక్కువ చెప్పలే.
11,000 అంట.
మేకల్లో ఉండేది
బా పోతులు బాగున్నాయడా, అడుగుదామా కానీ. 4 కలిపి 46 అడుగుతున్నాడు ఈడ. 47.5 అంట ఈడంట. 4 కలిపి ఏమో. యా ఊరు నుంచి నా పోతులు ఇవి? అవునా, గాలివీడి నుంచి వచ్చినాయి. ఎట్లా చెప్తాను ఒకటి?
అన్నీ 90,000 చెప్పిన.
అన్నీ 90,000. 4 కలిపి 90,000 అంట. ఇంకా లెక్క ఏంటి, డివైడ్ చేద్దామా? అవునండి, ఒకటి ఒకటి 22,500. బా ఏరా ఎంత ప్రైజు? ఏ నాన్న కొన్నల్లా వద్దారా నాయన, ఇట్లుందా రేట్లు ఈడ? సంత ఏం సంతరా నాయన ఇది, భలే రేట్లు ఉన్నాయి నాయన. పోతులు కూడా బాగానే ఉన్నాయిలే, ఏం తక్కువ ఏం కాదు, బాగున్నాయి పోతులు. చూపిద్దాం మాకండి అన్ని కొమ్ములు బలిష్టంగా ఉన్నాయి. పోతులు కూడా బాగానే ఉన్నాయి. అట్లా 2 సెకండ్లు పెడితే నాకు కూడా తమ్నైల్ పిక్చర్ వస్తుంది. నువ్వు అట్లే పెట్టలేకుండా వెళ్ళిపోతున్నావు అనొద్దండి, నాకు అవసరమే. ఇక్కడ పోతుంది పెద్ద పోతుల లోపల 28,000 అంట రెండు కలిపి. నోట్ ఇచ్చి మాట్లాడతాడంట. 22,000 అంట.
11,000తో ఏడన్నా దెంగరాల స్వామి, మీరు అడిగినట్టు అడిగితే 11,000తో 11,000తో వస్తాయా?
13 రోజులు
7.5 7,000.
సింగిల్ పోతుంది, ఎట్లా అడగం? ఎట్లా చెప్పినారు?
22.5 చెప్తాను.
22.5. అదే నేను ఆడ చెప్పిన అది కూడా అట్లా. ఇది కొమ్ము విరిగింది ఇట్లా. పండగలకి మనము తీసుకోకూడదు, బక్రీద్కి అట్లా. 22.5. మంచి పోతులు అయితే మంచి పోతులు. చెప్పే రేట్లు మనం మాట్లాడుకొని తీసుకోవచ్చు. నా ఎన్ని ఉన్నాయనా
ఏడున్నాయన?
పోతులా? ఎట్లా చెప్తా ఉన్నా జత?
18,000 చెప్తాను.
18,000తో. ఫోన్ నెంబర్ చెప్తారా?
అదే 6303297518.
చెప్ప. 6303297518. ఏం పేరు వస్తుందా?
మహేష్.
మహేష్. యా ఊరు నుంచినా?
ఇది గాజులవారిపల్లి రెక్కమాన్.
గాండ్లవరం రెక్కమాన్ దగ్గర.
ఆయిల్ పట్టింది, అందుకే బండి మిసుకుతుంది. ఇవాళ market కి వచ్చినావు, వచ్చినా జీవాల market వ్యాపకారాల రావాలన్నాయన లోపలనే ఉన్నావా?
పిల్లలు చాలా ఉన్నాయి ఇక్కడ. చిన్న మేక దాని పిల్ల ఏమైంది నా మీవేనా? ఎట్లా చెప్పినా రెండు? 10,000. రెండు వేలు 10,000 అంటాం. కుంటి పొట్టేలు వస్తుంది, కుంటి పొట్టేలు పాపం కుంటుతుంది. ఎట్లా చెప్పినారనా?
33 చెప్పినా.
33. 3 2 జత.
జత.
యా ఊరు నుంచినా?
కోటిరెడ్డిపల్లి.
కొట్టిరెడ్డిపల్లి. ఎక్కడ వస్తుంది?
ఇది మల్లెపల్లి సైడ్.
మల్లెపల్లి సార్. ఈ ఊరికైనా ఇంకా యాభై సంతకు పోతారా?
ఇక్కడ ముదుగుబా శుక్రవారం.
ముదుగుబ్బ శుక్రవారం. ఎక్కడ వస్తుంది ముదుగుబ్బ? అబ్బా
ఇది మలకా క్రాస్ ఉంటుంది అనంతపురం రోడ్డు.
మా దంగల్లో అందుకనే. అవును,
ఇక్కడ ముదుగు మలకా క్రాస్.
మాది ఈ పక్క మదనపల్లి కింద.
ఓ లెక్కలు మీది ఇక్కడ ముదుగు మళ్ళీ లెక్క అనంతపురం రోడ్డు.
అదే అదే అనంతపురం రోడ్డా.